ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండమున ఆర్యావర్తమందు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులతో కలిసి ఒక ఆశ్రమము నిర్మించుకుని పురాణములు మరియు పుణ్యగాథలు చరిత్రలు వారలకి వినిపించుచూ సూతమహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మహామునులు గురుతుల్యుడగు సూతమహామునిని చూచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములు వేద వేదాంగముల రహస్యములు సంగ్రహముగా గ్రహించినాము. అలాగే కార్తీక మాస మహాత్మ్యమును వివరించి దాని ఫలమును తెలుపగోరుచున్నాము. కావున తమరు ఆ వ్రతమును వివరించవలసినది అని ప్రార్థించినారు. అప్పుడు ఆ సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసినట్టి పురాణ కథను మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకలైశ్వర్యములతో తొలతూగుదురు. కావున శ్రద్ధగా వినండి అని ఇట్లు చెప్పసాగాను. పూర్వము ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు ఆకాశమున విహరించుచుండగా పార్వతీదేవి, ఓ ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగుజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరింపబడిది అగు వ్రతమును వివరించి చెప్పమని కోరెను. అంతటా ఆ సాంబశివుడు మందహాసమనరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతం స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు నీకు చెబుతాను, ఆలకించమని ఇట్లు చెప్పసాగాను. వశిష్ఠ మహర్షి మిథిలాధీశుడకు జనక మహారాజును వివరింపబోవుచున్నాడు. చూడు ఆ మిథిలానగరం వైపుకు అని మిథిలానగరం వైపు చూపించెను. అచట మిథిలానగరంలో ఆ మిథిలాధీశుడు జనకుడు వశిష్ఠుని ఆగమమును సంతసించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి కాళ్ళు కడిగిన జలమును శిరస్సుపై చల్లుకుని ఓ మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళి చేత నా రాజ్యము యావత్తూ పవిత్రమైనది. తమరిచుటకు ఎందుకు వచ్చినారో సెలవీయండి అని వారి ఆజ్ఞ కోసం ఎదురు చూడసాగాను. అందులకు ఆ వశిష్ఠుడు పోయి, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలబెట్టిదిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభిద్దామని నిశ్చయించి ఇక్కడకు వచ్చితిని అని చెప్పగా ఆ జనకుడు అటులనే ఇస్తాను స్వీకరింపుడు అని నమస్కరించెను. కానీ ఓ ముని పుంగవ, చాలా కాలము నుండి నాకు ఒక సందేహం గలదు. తమ వంటి సర్వజ్ఞులడిగి సంశయం తీర్చుకోదలిచిదని. నా అదృష్టం కొలది మీరే ఇక్కడకు రావడం వలన నా చిరకాల సంశయం తీర్చుకునే అవకాశం దొరికినది. ధన్యవాదములు మునిపుంగవ అని నమస్కరించెను. సంవత్సరములో గల పన్నెండు మాసములలో కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసం యొక్క గొప్పతనమేమిటి అను సంశయం నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము ఈ కార్తీక మహాత్మ్యమును వివరించవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, ఓ జనకరాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నేను చెప్పబోవు వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, వర్ణభేదములు లేక ఆచరించదగినది, సకల పాపహరమైనది అది ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతముల యొక్క ఫలమింతేనని చెప్పనలవి కాదు. వినుటకు కూడా చాలా ఆనందదాయకమైనది. అంతేగాక విన్నంత మాత్రముననే ఎట్టి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపము అని ఇట్లు చెప్పసాగెను.
వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయస్సు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి యందుండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకుని కార్తీక స్నానం ఆచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేస్తారో అట్టి వారలకు దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామ పారాయణము, విష్ణు పూజ, శివ పూజ, మృల్లింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు ఈ కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలయను. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకుని మరల నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానము ఇచ్చేసి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములు ఇచ్చి గట్టుపై మూడు దోసిళ్లు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, యమున, కృష్ణ, గోదావరి, సరస్వతి, నర్మద, సింధు, కావేరి, తుంగభద్ర మొదలగు పుణ్యనదులలో ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు విడిచి మడిబట్టలు పీతాంబరములు ధరించి కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయముగా కోసి తెచ్చి ధూపదీప నైవేద్యములతో ఆ మహావిష్ణువుని పూజించి గంధము తీసి భగవంతునికి సమర్పించిన పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ఉపచారములు చేసి తన ఇంటి వద్ద కానీ దేవాలయములలో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుని వారితో కూడా ఈ కార్తీక పురాణము పఠనము చేయవలెను. సాయంకాలము సంధ్యావందనమాచరించి శివాలయమునందు కానీ విష్ణువాలయమందు కానీ లేక తులసికోట బృందావనం వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి ఆ దామోదరునకు సమర్పించి అందరికీ పెట్టి తర్వాత తానును భుజించవలెను. మరునాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వజన్మమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపములు తొలగి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారలు ఈ వ్రతము చేసిన వారిని చూచినా వారికి నమస్కరించినా వారికి సహకరించినా కూడా తత్సమాన ఫలము తప్పక కలుగును.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.